గుర్తు తెలియని మహిళ పుర్రె లభ్యమైన సంఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని అత్వెల్లి గ్రామంలోని నార్వే ఎస్టేట్లో విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి పుర్రె వెంట్రుకలు, చీర, బ్లౌజు, చేతి సంచి, ఒక చెప్పు కనపడింది. దీంతో వెంటనే స్థానిక మేడ్చల్ పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న Medchal CI Addani Satyanarayana, sub inspector మురళీధర్లు సంఘటన స్థలాన్ని పరిశీలించారు. అనంతరం నగరంలోని గాంధీ ఆసుపత్రి నుంచి ఫోరెన్సిక్ ప్రొఫెసర్ కేవీ నాగరాజుతో పాటు 5 మంది సిబ్బందితో కలిసి ఆధారాలు సేకరించారు. అనంతరం ఫోరెన్సిక్ ప్రొఫెసర్ కేవీ నాగరాజు మాట్లాడుతూ గత 6 నెలలకు ముందే ఈ హత్య జరిగి ఉండొచ్చని ఆయన తెలిపినట్లు ఎస్ఐ మురళీధర్ పేర్కొన్నారు. ఎవరైనా గుర్తిస్తే వెంటనే తమకు వెంటనే సమాచారం ఇవ్వాలని సిఐ తెలిపారు.